ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకత్వం ఏ విధంగా గోతికాడ నక్కలా కాచుకొని కూర్చొని ఎక్కడ అవకాశం దొరుకుతుందా, ఎక్కడ చిన్న గొడవ అవుతుందా, ఎక్కడ చిన్న అలజడి జరుగుతుందా, దాని నుంచి రాజకీయంగా లబ్ధి పొందాలని ఎదురు చూస్తూ ఒక చిన్న సంఘటన ఎక్కడో మారుమూల నాగులుప్పలపాడు మండలం మాచవరంలో జరిగిన ఒక చిన్న సంఘటన పట్టుకొని ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య దాన్ని పార్టీకి రుద్ది pawankalyan గారు వాళ్ళకి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొట్టించారని చెప్పి వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టించడం ఎంత దిగజారుడు రాజకీయమా? ఈ జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు స్థానిక ఆయన శాసనసభ్యులుగా ఉన్నారు, జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. ఆ మాత్రం పరిస్థితులు విచారించుకోరా? ఆయనతోటి మళ్ళీ ఇంకో మాజీ మంత్రి మేరుగు నాగార్జున గారు బాధితుడిని పరామర్శించడం, ఎవరిని పరామర్శించడానికి వెళ్ళారు, ఏం జరిగింది అసలు అక్కడ, అవన్నీ పట్టు వాళ్ళకి రాజకీయ లబ్ధి పొందాలి, గొడవతో సంబంధం లేదు, ఎందుకైందో సంబంధం లేదు, రౌడీజం చేయాలి, డాక్టర్లు బెదిరియాలి, పోలీసుల్ని బెదిరించాలి. వ్యవస్థలు ఏదైతే వాళ్ళు ఐదు సంవత్సరాల అధికారం ఉన్నప్పుడు మేనేజ్ చేశారో ఇప్పుడు కుక్క సాగు తెచ్చి పదకొండు సీట్లు పరిమితం అయిన తర్వాత కూడా మేము అధికారులు మేనేజ్ చేస్తాం, చిన్న చిన్న గాయాలు కూడా కాలు నుజ్జు నుజ్జు అయినట్టు మేము రిపోర్టు రాయించుకుంటాం, మీ అంతు చూస్తామని చెప్పి మా నాయకులు బెదిరిస్తా ఉన్నారు. నాగులుప్పలపాడు మండల నాయకుడు మా మండల కార్యదర్శి వెంకటేష్కి మాచవరంలో ఉన్నటువంటి ఒక శ్రీనివాసరావు గారి ఒక వ్యక్తికి మధ్య జరిగినటువంటి ఒక చిన్న సంఘటన, చిలక నాగేశ్వరరావు ఉల్చి నాగేశ్వరరావు అనే వ్యక్తికి మధ్య జరిగినటువంటి ఒక ఆర్థిక లావాదేవీకి సంబంధించినటువంటి సంఘటన. ఆల్రెడీ ఏదైతే లావాదేవీలు అన్ని కూడా తీరిపోయిన తర్వాత మళ్ళీ నాకు డబ్బులు కట్టాలని చెప్పి ఆయన వస్తే మా పార్టీ నాయకులు దాన్ని కొద్దిగా అడ్డుకోవడం జరిగింది. నేను ఆల్రెడీ కట్టాను కదా, మీరు మళ్ళీ ఎందుకు అడుగుతున్నారన్న క్రమంలో ఆయన ఆవేశంగా మెట్టులు దిగుతున్న క్రమంలో జారిపడ్డాడు. ఇది జరిగిన వాస్తవం, ఆ సంఘటన తాలూకు నిజ నిజాలు. దాన్ని ఏదో ఒక విధంగా రాజకీయంగా లబ్ధి పొందాలి, రానున్న స్థానిక ఎన్నికల్లో ఏదో ఒక విధంగా ఊర్లో గొడవలు సృష్టించి అలజడి సృష్టించి లబ్ధి పొందాలన్న ఉద్దేశంతో జిల్లా నాయకులు మీరు మాజీ మంత్రులుగా పనిచేశారు, శాసనసభ్యులుగా ఉన్నారు, ఆ మాత్రం ఇంగితం మర్చిపోయారని అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా. చూసుకోరా అంటే సాక్షాత్తు pawankalyan గారి ట్విట్టర్లో మీ అఫీషియల్ హ్యాండిల్కి ఈ ఎవడు ఈ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హ్యాండిల్ని మెయింటైన్ చేసేవాడిని అడుగుతా ఉన్నా. వాళ్ళ కేంద్ర కార్యాలయం నుంచి వచ్చింది ఈ పోస్ట్. సిగ్గుందా కొద్దిగన్నా? బుద్ధి ఉండొద్దా?
మీ స్థానిక నాయకులు అడగరా, విచారించుకోరా? ఎక్కడ ఏం జరిగినా కూడా pawankalyan గారు గొడవలు చేస్తారా? ప్రజలు సిగ్గు తెచ్చుకోండిరా బాబు, సరిగా పరిపాలన చేయలేదు మీరు, మీరు రాజకీయాలకు పనికిరారని చెప్పి బుద్ధి చెప్పి ఇంటి దగ్గర కూర్చోబెడితే సిగ్గు లేకుండా మళ్ళీ చిల్లర రాజకీయాలు ఏంది? ఏంది పోస్టులు ఏంది? pawankalyan గారి జాకి అంత దమ్ముందా మీకు? రండి మాచవరంలో విచారిద్దాం జనం, బహిరంగంగా రండి, చర్చకు రండి. ఏం గొడవ జరిగింది అక్కడ? జరిగిన వాస్తవం ఏంది? ఏంది కట్టేంది? అంటే మెట్ల మీద నుంచి జారి పడితే ఎంత పెద్ద కట్టేస్తారండి? అక్కడ డాక్టర్ని అడిగా మేము హాస్పిటల్లో, సార్ వాళ్ళు మేము ఎప్పుడో డిశ్చార్జ్ చేయాలనుకున్నాం, వాళ్ళే ఉన్నారండి అక్కడ, వాళ్ళ రా జిల్లా నాయకులు వస్తున్నారంట, కాస్త హడావుడి చేసుకుని వెళ్తారంట. ఏంది ఇది? ఏంది పిచ్చి? ఏం చేయాలనుకున్నారు ప్రజల్ని? మభ్య పెట్టాలనా? అంటే ప్రజలకి అబద్ధాలు చెప్పి ఇప్పుడు ఆ ఊర్లో ఈ రెండు కుటుంబాలు కొట్టుకొని నష్టపోతే దాని నుంచి రాజకీయం, ఇది ఆ రాజకీయం ఇదేనా మీ అధినేత నేర్పించేది? అడుగుతా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారిని మేము కూడా. మీరు అడిగారు కదా pawankalyan గారిని, తెలుగుదేశం పార్టీ నాయకుల్లాగా మీరు కూడా మీ నాయకుల్ని ప్రోత్సహిస్తున్నారా ycp నాయకుల్ని కొట్టమనని? అడుగుతా ఉన్నాం, మీ జగన్మోహన్ రెడ్డి చెప్పాడా మీకు? జగన్మోహన్ రెడ్డి చెప్పాడా ఈ విధంగా చిల్లర రాజకీయాలు చేయమని, దిగజారుడు రాజకీయాలు చేయమని? ఏదైనా పొరపాటున ఇద్దరి మధ్య గొడవ వస్తే రాజకీయ నాయకులుగా బాధ్యత కలిగిన వాళ్ళుగా ఆ సమస్య తాలూకు మూలాలు తెలుసుకుని దాన్ని పరిష్కరించాలి. అది బాధ్యత. అందరూ చెప్తున్నారు, ఎవరైతే హాస్పిటల్కి వెళ్ళి షో చేశారో అందరూ చెప్తా ఉన్నారు ఈ సందర్భంగా, బాధ్యతతో మెలగండి. ఊరు గడావుడు చేసి ప్రజలకు తెలుసు మీ నాటకాలన్నీ ప్రజలకు తెలుసు, చూస్తా ఉన్నారు. ఎంతెంత పెద్ద కట్లు వేయరు. దయచేసి ఎవరైతే జిల్లా నాయకులు రాష్ట్ర నాయకులు వెళ్ళారో వాళ్ళందరికీ కూడా ఒకసారి చెప్తా ఉన్నా, సవినయంగా తెలియజేస్తా ఉన్నా, చిన్న చిన్న దెబ్బలకి ఇంత హడావుడి చేస్తే ప్రజల మధ్య శాంతియుత సామరస్యపూర్వక వాతావరణం దెబ్బతింటది. మీరు నిజంగా బాధ్యత కలిగిన రాజకీయ నాయకులు అయితే, మీరు నిజంగా మీరు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతగా ప్రజల పట్ల, ప్రజల శాంతియుత జీవనం పట్ల బాధ్యత ఉంటే ఇట్లాంటి చిల్లర రాజకీయాలు మానుకోండి. కనిపిస్తుంది కదా, ఇంత చిన్న దెబ్బ ఎంత కట్టేశారు, చిన్న దెబ్బ దోక్కపోయింది మెట్ల మీద పడితే. సహజంగా చలికాలం కాబట్టి ఒకరోజు నొప్పి ఉంటుంది. ఒక చిన్న పారాసెటమాల్ ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోయే నొప్పికి ఎంత పెద్ద కట్టేసి దీని ఒక పెద్ద డ్రామా చేసి దాన్ని pawankalyan గారు కొట్టమన్నారని చెప్పి కొట్టి, అంటే మీ మీ ఉడతూపులు కూడా భయపడతా జనసేన పార్టీ.
సిగ్గుపడమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇట్లాంటి కార్యక్రమాలు మళ్ళీ పునరావృతం అయితే మేము police వారికి కూడా చెప్తా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఈ సందర్భంగా, దయచేసి ఇట్లాంటి డిస్టర్బింగ్ పాలిటిక్స్ చేసే వాళ్ళని సంఘ విద్రోహులుగా డిక్లేర్ చేయాలి. రౌడీ షీటర్లు వీళ్ళంతా. ఎంత దెబ్బ జరిగింది, ఎంత డ్రామా చేశారు మీరు అంటే రెండు పార్టీలు కొట్టుకోవాలా అక్కడ ఉన్న స్థానిక నాయకులు? ఇదేనా రాజకీయాలు చేసే తరీకా, పద్ధతి ఇదా? pawankalyan గారిని బ్లేమ్ చేస్తారా? ఇటీవల ఒక సభలో pawankalyan గారు అన్నారు, మొన్న డిసెంబర్ ఇరవై రెండు జరిగిన సభలో మీ రౌడీజాన్ని అంతం చేస్తారని చెప్పి హెచ్చరించారు pawankalyan గారు. అదే చెప్తా ఉన్నాం, pawankalyan గారి అనుచరులుగా వారి పార్టీ నాయకులుగా చెప్తా ఉన్నాం, మీ చిల్లర రాజకీయాలు జనసేన పార్టీ భయపడదు. రెచ్చగొట్టాలని చూస్తే అదే విధంగా రిట్రీట్ చేస్తాం, అదే విధంగా మీకు బుద్ధి చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కొంతమంది చిల్లర రాజకీయ నాయకులు తాగి ఇష్టం వచ్చినట్టు pawankalyan గారిని నోటికి వచ్చినట్టు కూస్తా ఉన్నారు. నాలుగు తెగ్గోస్తాం. pawankalyan గారు నిబద్ధతగా రాజకీయాలు చేస్తా ఉన్నారు రాష్ట్రంలో. అధికారంలో ఉందని చెప్పి మేము మీలాగా తెగబడి ప్రజల మీద పడట్లా. మీరు వేసిన ఈ డ్రామాకి ఈ పాటికి ఈ ఈ స్థానంలో మీరు కనుక అధికారంలో ఉంటే పరిస్థితులు వేరే ఉండే ప్రజలందరికీ తెలుసు. కానీ జనసేన పార్టీ బాధ్యతగా ఉంటుంది. ప్రజలకు వాస్తవాలు తెలియాలనే ఉద్దేశంతో మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. దయచేసి బుద్ధి తెచ్చుకొని, దాంతోపాటు వీళ్ళంటారు మీ ప్రజల్ని మీడియా ఇన్స్టిట్యూట్ని మేనేజ్ చేయొచ్చు, ఆఫీసర్స్ని మేనేజ్ చేయొచ్చు, రిపోర్ట్స్ మాకు అనుకూలంగా చేసుకొని ఓన్ సర్టిఫికేట్ తెచ్చుకొని ఇక నిన్ను అరెస్ట్ చేస్తామని చెప్పి మా నాయకుల్ని బెదిరిస్తా ఉన్నారు, మా నాయకుల్ని అరెస్ట్ చేపిస్తామని చెప్పి. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ కాదు, కూటమి ప్రభుత్వం. అధికారులందరూ కూడా నిర్భయంగా చట్ట ప్రకారం విధి విధానాల ప్రకారం పనిచేస్తాం. అధికారులు కూడా తెలియజేస్తాం, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరి ఒత్తిళ్ళకి నొక్కాల్సినటువంటి అవసరం లేదు. నిర్భయంగా పనిచేయండి. జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది ఖచ్చితంగా. ఈరోజు మేము కూడా ఎవరైతే ఏ డాక్టర్ అయితే వీళ్ళు బెదిరించారో వాళ్ళకు కూడా మేము చెప్తా ఉన్నాం ఈ సందర్భంగా, నిష్పక్షపాతంగా మీరు రిపోర్ట్ ఇవ్వండి, మీ మీద మేము కూడా ఒత్తిడి తీసుకురాం. ఎవరైతే నాటకాలు ఆడుతూ ఉన్నారో వాళ్ళందరికీ ఎవరైతే కింద పడ్డాడు ఆయన చెప్తున్నాం, అరే బాబు నిన్ను వాడుకొని వదిలేస్తారు, ఇవాళ హాస్పిటల్లో పడుకు బెడ్ మీద పడుకోబెట్టారు పెద్ద కట్టు కట్టి, రేపు మాపు నిన్ను వదిలేస్తారు, పట్టించుకోరు. కాబట్టి వాళ్ళ రాజకీయాలు పావులు కాకండి. మీరు అనవసరంగా మీ కుటుంబాల మధ్య మీ గ్రామంలో ఉన్నటువంటి శాంతియుత వాతావరణాన్ని ఇబ్బందికి గురి చేసుకోకండి, భగ్నం చేసుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి చిల్లర రాజకీయాలు చేసే వాళ్ళందరూ కూడా అరే మీరు మా జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు కొద్దిగా ఇంగితంతో మెలగండి. ప్రజల మధ్య సామరస్యపూర్వక వాతావరణాన్ని నెలకొల్పడం, పెంపొందింపజేయడం రాజకీయ నాయకులుగా మన బాధ్యత. అది గుర్తెరిగి pawankalyan గారి లాగా pawankalyan గారు ఎలా రాజకీయాలు చేస్తున్నారో చూసి నేర్చుకోవాల్సిందిగా ఈ సందర్భంగా హితవు పలుకుతా ఉన్నాను.